Hello friends, welcome to ELIP Property. Friends, మన ఎల్బీ నగర్ కర్మాన్ ఘాట్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న బడంగ్పేట్ లొకేషన్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G plus one independent house అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకి సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్కి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ తోటి ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్లాట్ ఏరియా డైమెన్షన్ వైజ్గా చూస్తే మనకు థర్టీ ఎయిట్ ఇంటూ ఫిఫ్టీ అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు వెస్ట్ సైడ్ అండ్ మనకు south side thirty feet road connectivity ఉంది. అండ్ కింద మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి లోపలికి ఎంట్రీ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. And total plot area square yards వచ్చేసి టూ లెవెన్ రెండు వందల పదకొండు గజాల్లో మనకు ఈ ప్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇందులో మనకు G plus one independent house అనేది మనకు జిహెచ్ఎంసి అప్రూవల్తో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్ సంబంధించి మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేశాను. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకు వన్ బిహెచ్కే పోర్షన్ అనేది రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ వన్ బిహెచ్కే పోర్షన్లో మనకు living area, kitchen, bedroom, common washroom అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇదంతా కిచెన్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ టోటల్ ఈ హౌస్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand five hundred square feet అండి. G plus one house ground లెవెల్లో car parking space, one B H K portions, two units అనేటివి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి టూ సైడ్ ఓపెన్ స్పేస్, మనకు కార్నర్ రోడ్ కనెక్టివిటీ ఉండడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా వచ్చేసి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. ఇది కామన్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్ వాష్ ఏరియా, లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. టోటల్ మనకు హౌస్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనం వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూస్తే మనకి ఈ లొకేషన్లో మున్సిపల్ వాటర్ కనెక్షన్ అవైలబుల్ ఉంది. ప్లస్ మనకి ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. కింద మనకు వాటర్ స్టోరేజ్ కోసం సంప్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ రెండవ యూనిట్ అండి, one B H K portion, living area, washroom, మనకి హ్యాండ్ వాష్ ఏరియాకి సంబంధించిన స్పేస్ ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారండి. మొత్తం మనకు టూ పోర్షన్స్ ఏవైతే వన్ బిహెచ్కే యూనిట్ ఉందో సేమ్ ఫ్లోర్ ప్లాన్ సేమ్ సైజులో ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఏంటంటే మనకు త్రీ బిహెచ్కే స్పేషియస్ పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు ప్రాపర్టీ ఓనర్ స్టే చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్ ఏవైతే టూ యూనిట్స్ ఉన్నాయో అది రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా టెనెంట్స్కి రెంట్కి ఇచ్చే ప్లాన్ తోటి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు.
అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ కానీ కవర్ చేశాను. వాటర్ స్టోరేజ్ సంపు, ఇండివిజువల్గా బోర్ వాటర్ కనెక్షన్, మనకి బోర్ వాటర్ ఫెసిలిటీ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీ మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది స్టేర్స్ కింద మన కింద ఉన్న పోర్షన్స్కి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. వాషింగ్ మిషన్ లాంటిది ఏమైనా అరేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్టేర్స్ కింద అరేంజ్ చేసుకోవచ్చు. చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ వచ్చేసి సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి. స్టేర్స్ అంటే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్మాస్గూడ, బడంగ్పేట్, కర్మాన్ ఘాట్, వనస్థలిపురం, చింతలకుంట ఈ నియర్ బై లొకేషన్లో ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో రెడీ టు ఆక్యుపై కండిషన్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే త్రీ బిహెచ్కే పోర్షన్ ఏదైతే కన్స్ట్రక్షన్ చేశారో దాని యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చారండి. మీకు మీకు ప్లాట్ కండిషన్ గురించి, ప్రాపర్టీ కండిషన్ గురించి మళ్ళీ తిరిగి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్లాట్ వచ్చేసి రెండు వందల పదకొండు గజాలు, కార్నర్ ప్లాటు. దీనికి సౌత్ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది, వెస్ట్ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. కింద మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి గేట్ అనేది వెస్ట్ సైడ్ నుంచి లోపలి పార్కింగ్ ఏరియాకి ఎంట్రీ ఇచ్చారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్స్ ఏవైతే కన్స్ట్రక్షన్ చేశారో టూ యూనిట్స్, వాటి యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న త్రీ బిహెచ్కే పోర్షన్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. మనకు టోటల్ గ్రౌండ్ అండ్ ఫస్ట్ మొత్తం కలిపి బిల్ట్ ఏరియా వచ్చేసి three thousand five hundred square feet అవుతుంది. Plot dimension thirty eight into fifty, plot area వచ్చేసి టూ లెవెన్ sqyds. మనకు లొకేషన్ వచ్చేసి బడంగ్పేట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. పైన త్రీ బిహెచ్కే పోర్షన్ చాలా స్పేషియస్గా ఉందండి. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది, కిచెన్, యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇంతసేపు కవర్ చేశాను. అండ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది కంప్లీట్గా bare shell unit, brand new. And present మనకి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అవుతుందండి. మనకు మంచి లొకా లొకాలిటీలోనే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది నియర్ బైగా సూపర్ మార్కెట్స్ కానీ, మెడికల్గా మన hospitals కనెక్టివిటీ వైజ్గా చూసుకున్నా కానీ, స్కూల్స్, colleges అండ్ బ్యాంక్, మా సూపర్ మార్కెట్స్కి మంచి నియర్ బై లొకేషన్లోనే ఈ హౌస్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, దానికి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. ఇది మన హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. బాల్కనీ వ్యూ వచ్చేసి దీనికి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు thirty to thirty three feet దాకా ఉంటుందండి.
టూ సైడ్ రోడ్ connectivity ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. మనకు పైన త్రీ బిహెచ్కే పోర్షన్ ఏదైతే కవర్ చేస్తున్నానో ఇందులో త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ప్లస్ మనకు ఒక బెడ్రూమ్కి ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ చేయొచ్చు. ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోలో ఏవైనా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడంలో మర్చిపోయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మీకు ఎంతసేపు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న two B one B H K portions two units, first ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కే పోర్షన్ యొక్క ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మరి ఇప్పుడు స్టేర్స్ ద్వారా టెర్రస్ ఏరియాలోకి వెళ్తున్నామండి. టెర్రస్ ఏరియాలో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది స్టోరేజ్ ఫెసిలిటీ వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇన్ కేసు మనకు అడిషనల్గా రూమ్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మీకు పోర్షన్ మనకు రెంటల్ ఇన్కమ్ వైజ్గా అడిషనల్గా మనకు పెంట్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్రొవిజన్ అయితే ఉంది, పిల్లర్ బేస్డ్ కన్స్ట్రక్షనే. అండ్ మనకి ప్రాపర్టీకి సంబంధించి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ అనేది చూడండి. ఇది సౌత్ సైడ్ రోడ్డు, ఇది west side road. Thank you so much for supporting us.